ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహస్వామినే నమః. నరసింహ శతకంలో 53వ పద్యానికి స్వాగతం. ఈ పద్యములో ఎవరితో ఏ విధంగా మసులుకోవాలి, లేకపోతే కలిగేటువంటి కీడుల రకాల గురించి వివరించినటువంటి ఈ పద్యమాల. సాధు సజ్జనులతో జగడమాడిన కీడు, కవులతో వైరంబుగాంచ కీడు, పరమదీనుల జిక్కబట్టి కొట్టిన కీడు, భిక్షకులను దుఃఖపెట్ట కీడు, నిరుపేదలను చూచి నింద చేసిన కీడు, పుణ్యవంతుల దిట్ట బసగు కీడు, సద్భక్తులను తిరస్కారమాడిన కీడు, గురుని ద్రవ్యము దోచుకొనిన కీడు, గురుని ద్రవ్యము దోచుకొనిన కీడు, దుష్టకార్యములు నరించు, దుష్టకార్యములు నరించు దుర్జనులకు ఘనతరంబైన నరకంబుగట్టు ముల్లే, ఘనతరంబైన నరకంబుగట్టు ముల్లే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, సన్మార్గులైన మంచి జనులతో దెబ్బలాడిన, కవులతో విరోధం వహించిన, చేజిక్కిన దీనులను బట్టి కొట్టిన, ముష్టివారి పట్టి ఏడ్పించిన, నిరుపేదలను నిందించిన, పుణ్యాత్ములను మంచి భక్తులను తూలనాడిన, గురువుల ద్రవ్యాన్ని అపహరించిన ఆపద కలుగును అని కీడు కలుగుతుంది. చెడ్డ పనులు చేయు దుర్మార్గులకు ఘోర నరకమే గాని వారు దాచిపెట్టుకునడి గట్టి ఆస్తి ఏమీ లేదు. నిజమే కదా. జై శ్రీ నరసింహస్వామినే నమః.
సాధు సజ్జనులతో జగడమాడిన కీడు, కవులతో వైరంబుగాంచ కీడు, పరమదీనుల జిక్కబట్టి కొట్టిన కీడు, భిక్షకులను దుఃఖపెట్ట కీడు, నిరుపేదలను జూచి నింద చేసిన కీడు, పుణ్యవంతుల దిట్ట బసగు కీడు, సద్భక్తులను తిరస్కారమాడిన కీడు, గురుని ద్రవ్యము దోచుకొనిన కీడు, గురుని ద్రవ్యము దోచుకొనిన కీడు, దుష్టకార్యములు నరించు, దుష్టకార్యములు నరించు దుర్జనులకు ఘనతరంబైన నరకంబుగట్టు ముల్లే, ఘనతరంబైన నరకంబుగట్టు ముల్లే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, సన్మార్గులైన మంచి జనులతో దెబ్బలాడిన, కవులతో విరోధం వహించిన, చేజిక్కిన దీనులను బట్టి కొట్టిన, ముష్టివారి పట్టి ఏడ్పించిన, నిరుపేదలను నిందించిన, పుణ్యాత్ములను మంచి భక్తులను తూలనాడిన, గురువుల ద్రవ్యాన్ని అపహరించిన ఆపద కలుగును అని కీడు కలుగుతుంది. చెడ్డ పనులు చేయు దుర్మార్గులకు ఘోర నరకమే గాని వారు దాచిపెట్టుకునడి గట్టి ఆస్తి ఏమీ లేదు. నిజమే కదా. జై శ్రీ నరసింహస్వామినే నమః.